కృపగల నామములో శుభములు పలుకుతూ ఈనాటి జీవిత సత్యాలు బంగారు పరగ్గా కొన్ని తెలుసుకుని తర్వాత భక్తులైన పేతురు యొక్క జీవిత చరిత్రను జానిద్దాం మరి దేవుడు మనకు మన క్షేమం కోసమే కొన్ని బంధాలు దగ్గర చేస్తాడు కొన్ని బంధాలు దూరం చేస్తాడు దగ్గర చేసే బంధాలను చులకంగా చూడరాదు దూరమైన బంధాలు వచ్చి అధికంగా ఆరాటపడకూడదు చదువుకుని నేర్చుకున్న అక్షరం కష్టించి నేర్చుకున్న నైపుణ్యం పొందిన పని జీవితంలో ఎప్పటికైనా ఉన్నత స్థితిని చేరుస్తాయి ఆ చదివే బైబిల్ జ్ఞానంతో నింపబడితే జీవితానికి తిరుగులేదు డబ్బుంటే ఉండవచ్చు ఎదుటి మనిషిని సులకంగా చూసే జబ్బు మాత్రం ఉండరాదు నిన్నువలే నీ పరుగు వాన్ని ప్రేమించాలని ప్రభు చెప్పారు అయితే కష్టం అనేది నిజ జీవితంలో కనిపించే దెయ్యమట మరి కోపం మాత్రం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం ఉంటుందంట ఒక క్షణం కంటే ఎక్కువ ఉండదు అది అయితే జీవితం రైతు ప్రయాణం వంటిదే అందరూ మనతో ఉన్నట్టే ఉంటారు మన కోసం ఎవరు ఆకుండా దిగిపోతారు కష్టం మరి కోపం జీవితం మీద మన అదుపులో ఉండవు కష్టాలు జీవిత ప్రయాణాలు తోడుగా ఉంటా అన్న దేవుని మాత్రమే మనం ఆశ్రయిస్తేనే అభయం పొందగలం ఆకలి తీరాక అన్నాన్ని అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడకూడదు ఆకలి మళ్ళీ వేస్తుంది అవసరం మళ్లీ వస్తుంది జీవితం వింతైంది నిజాయితీ పనులను ఏడిపిస్తుంది నిందలు వేసే వారిని నవ్విస్తుంది మాట కట్టుబడి ఉంటే వారిని అవమానిస్తుంది మాటలు మార్చే వారిని గౌరవిస్తుంది ఈ లోక యుక్తి కలది అందుకనే శరీరాశ నేత్రాశ జీవ డంభములకు దూరంగా జీవించాలి చీకటికి చంద్రుడు రాజు తెల్లవారితే పగలుకు రాజు సూర్యుడు ఒక్కొక్క రోజా ఒక్కొక్కరిది కానప్పుడు అన్ని రోజులు మనం ఎలా అవుతాయి అది అది దేవుని దానంగా ప్రతి దినాన్ని బహుమతిగా ఇచ్చాడు కృతజ్ఞతతో జీవించాలి నీటిలో మునగాలి సన్నిధిలో ఎదగాలి అంటే బాప్టిస్ అనుభవం కావాలి సన్నిధి విశ్వాసి కావాలి మంచి తల్లిని వర్ణించడంలో ఒక తల్లి పువ్వుకున్న సువాసనగా ఉంటుంది వృక్షానికి ఉన్న టీ ఉంది ఉదయ కాలపు నీటి బంధువుకున్న సొగసు ప్రశాంతంగా నిలిచిన సముద్ర పందము ఇవన్నీ కలబోసి తల్లిలో దాగి ఉంటాయన్నారు మనుషులలో దేవుడు కోరిన మార్పు రావాలి అదే మారు మనసు క్రీస్తు ఇచ్చేది క్రీస్తు ద్వారానే రావాలి క్రీస్తు క్షమ ద్వారానే పొందగలం అది వివేకం ద్వారా పొందగలం ఎప్పుడు మారేది మరి అనుభవం చెప్పగా ఎలా మారాలి అనేది మాత్రం పరిశుద్ధాత్ముడే మనకు బోధిస్తాడు మరి ఈ దినాన్న విలువైనటువంటి జీవిత చరిత్ర మనం చెప్పుకుందాం చాలా క్షుణ్ణంగా నేర్చుకుందాం ఒక మన మన మాటలు బ్రతికించేవిగా క్రీస్తు మాటలు మన జీవాన్ని పోస్తాయి మరి జ్ఞానపు సంగతులు ఆధ్యాత్మిక జీవనానికి అవసరమైనవి కనుక మరి దేవునికి స్థుతిస్తూ మంచి విషయాలను మనం నేర్చుకుందాం మరి ఆంధ్రయ సహోదరుడైన పేతురు మరి అగ్రగణ్యుడిగా పేతురు మనకు సుపరిచిత వ్యక్తిగా ఉన్నాడు వారి కార్యాల్లో పేతురు ఉనికి ఉంది ఇతర పత్రికల్లో కూడా చాలా వివరం ఉంది పేతురు అన్నమాట గ్రీకు భాషలో పెట్రా అనే పదం నుండి వచ్చింది న్యూ టెస్ట్మెంట్లో గ్రీకులో రాశారు కేఫా అనే పదం కనిపిస్తుంది అది అరామిక్ పదము క్రీస్తు మాట్లాడింది అరామిక్ భాష ఆ రోజుల్లో వ్రాసిన గ్రీకులోనే ఉన్నాయి హెబ్రి భాషలో సిమియోను అంటే సిమోను సిమియోను హెబ్రి పేరు పీటర్ ఇంగ్లీషు పెట్రా గ్రీకులో ఉంటే కేఫా అరబిక్లో ఉంది ఈ రకంగా మరి పేతురు ఆత్మీయ పుత్రుడైనటువంటి మార్కు పేతురు చెప్తూ ఉంటే మా మార్కు శువార్త ఎంతో సిస్టమేటిక్గా రాయబడితే మార్కు ఆధారంగా మిగిలిన సువార్తలు రాశారట కాబట్టి వీటికి గైడ్ అంతా నాలుగు ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా గైడ్ పేతురు అని చెప్పాలి పేతురు పౌలు చరిత్రే అపుస్ల కార్యాలనొచ్చు అంత వివరంగా వాళ్ళిద్దరి గురించే ఉంది సంఘం గురించి కూడా వాళ్ళిద్దరు కూడా అన్నుల గురించి ఊర్ల గురించి కూడా ఎంతో బాధ్యత వహించిన వ్యక్తులుగా మనకు కనబడతారు అయితే హెబ్రి అడుపు భాషగా ఉండేదా రోజుల్లో గ్రీక్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్గా ఉండేది హెబ్రీ భాష ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఇతను మరి యోహాను కూడా వ్యూహాన్ వార్తలు ఒకటి నలభై నాలుగులో బెత్ సై చెందినవాడు వ్యూహాన్ ఒకటి నలభై రెండులో అతని తండ్రి యోహాను యోహాన్ కుమారుడైన అయిన సిమోను సియోన్ మరి ఆంధ్రేయ వీడిద్దరు కూడా మరి యోహాన్ కుమార్లే యోహాను సంక్షిప్తమైన నామము యోనా అందుకనే పదహారు మత్తైలో అందుకు యేసు అంటే యోహాను కుమారుడైన అంటే బర్ యోనా అని కూడా చెప్తాడు అంటే యోహాను కుమారుడైన సిమోన్ అర్థం కేఫా అంటే రాయి అని అర్థం బండ అనర్థం పేతృకు పద ప్రవచంపై కొంచెం అవగాహన ఉంది ఆంధ్రయ వచ్చి మత్స్యాన్ని కనుగొన్నాడని చెప్పాడు నిజంగా వీళ్ళకి పాములైనా వాళ్ళ ప్రసంగాల్లో సాక్ష్యాల్లో అపుష్ట కార్యాల్లో ఇవన్నిట్లో కూడా ఈ ధర్మశాస్త్రం గురించి ఉపయోగించడం మెస్సీ అంటే ఎవరో కొంత అవగాహన ఉంది అది ఆశ్చర్యం క్రీస్తు సహోదరులతో పాటు జబదే కుమార్లు కూడా శిష్యులతో వీళ్ళతోనే ఉన్నారు వాళ్ళు వల్ల వేసుకుని జాలరిగా ఉండేవాళ్ళు వాళ్ళు అక్కడ త్వరలోనే వారు మరలా వారు మనుషుల పుట్టి జాగ్రగా చేస్తా అని ప్రభు పిలటం జరుగుతుంది పేతురు అతి సామాన్యమైన వ్యక్తి పౌల తర్వాత పేతురు చాలా పేరు పొందాడు అయితే మొదటి యోహాను పౌ పేతురికే ఎక్కువ పేరుంది తర్వాతే వచ్చాడు యువహాన్ ఒక నలభై రెండులో నీ సీమును కాదు కెఫ అన్నాడు అండ్ కఫీర్ హోమాత్ నివాస స్థలంగా ఉంటే తరచుగా అక్కడ క్రీస్తు కూడా వచ్చేవాడు ఇది చూడదగిన మంచి ప్రదేశం హోలీల్యాండ్ వెళ్ళినప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని చూస్తామండి పేత్రి ఇల్లు కూడా ఉంది అక్కడ పెద్ద దేవాలయం అందమైంది ఉంది మంచి ప్రదేశం ఇల్లు అక్కడ ఉంది క్రీస్తు శాఖ మూడు వందల ముప్పై ఏడు ఏడులో కాన్స్టన్ బయలుపెట్టే శాసనాన్ని కనుగొని పేత్రి ఇల్లు ఆ ప్రాంతంలో దేవాలయం కట్టడానికి అనుమతి ఇచ్చారట అప్పుడు క్రీస్తు శాఖ మూడు వందల డెబ్బై రెండు ఏడులో ఆ దేవాలయం కట్టబడింది చాలా సుందరంగా ఉంటుంది మార్క్ ఒకటి ఇరవై తొమ్మిదిలో క్రీస్తు కపూర్ మరి ఒకటి అక్కడ బస్ చేసేవాడు క్రీస్తు మరి అనేకులు అక్కడ దర్శనానికి వచ్చి కిక్కిరిసిపోయేది అక్కడే మరి ఆ స్నేహితులు కూడా ఇల్లు కప్పు తీసుకొచ్చి పెట్టింది కూడా ఆ ఊర్లోనే మార్క్ రెండు ఇరవై రెండులో విలువైన బోధలు ఇక్కడే బోధించారు మూడు పంతొమ్మిదిలో మార్కు మార్క్ మూడు ముప్పై ఒకటిలో ఇది మార్క్ ఎక్కువగా రాశాడు ఎందుకంటే పేదరి చెప్పాడు కాబట్టి క్రీస్తు తల్లి సహోదరులు కూడా ఆ ఇంటికే వచ్చారు ఈ రకంగా ఆ తర్వాత నమ్మకంగా వెంబడించారు లోక మరి లోకా లోకా గారు కూడా చాలా క్లియర్ గా తెలివిగా రాశాడు ప్రతి విషయాన్ని విశదీకరించి రాసేవాడు ఆయన డాక్టర్ కదా జ్ఞానం కదా రచయిత లోక ఐదు నాలుగులో నువ్వు లోతు నడిపించి వల్ల వేయడం అన్నాడు రాత్రంతా వల్ల వేసాం ఏమి పడలేదు నీ మాట చెప్పున వెలవదు అదే రాత్రి రాత్రంతా శ్రమపడేదానే పాట నడిపించి దాని ఆధారంగానే పేతురును క్రీస్తు పిలిచి పిలిచేటప్పటికే వివాహం అయింది అత్తగారి ఉండేవాడు అప్పుడు అక్కడ అత్తకి జ్వరం వస్తే క్రీస్తు స్వస్థపరిచడాడు వచ్చి మాకు ఒకటిలో కబర్యామ క్రీస్తు వచ్చాడని రాసింది అంతరంగ శిష్యుల్లో ముఖ్యుడు పేతుడు క్రీస్తుకి ఏ ఏ సందర్భాల్లో ఉన్నాడో అంతకు ముందు కూడా వ్యూహాన్తో చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం ఏదంటే యాకోబు అనుభవాలు నేను చెప్పాను కదా అప్పుడు ఈ మాటలే చెప్పుకుందాం యాయురు కుమార్తె అప్పుడు కూడా ఈ ముగ్గురే ఉన్నారు రూపాంతర అనుభవంలో ముగ్గురు ఉన్నారు గసమనే ప్రాంతం దగ్గర ముగ్గురు ఉన్నారు ముగ్గురు పేర్లు చెప్పేటప్పుడు పేతురు యాకోబు యోహాను పేతురు పేరే ముందుంటుంది తర్వాత ఎన్నెన్ని సందర్భాల్లో పేతురు పేరు ముందంటే ముందుందంటే మత్త పది రెండు నుంచి నాలుగు వరకు లూకా ఆరు పద్నాలుగు నుంచి మార్క్ మూడు పదమూడు అపోజ్ ఒకటి పదమూడు పద్నాలుగో స్థానిలో మొదట పేతురు అనే మాటే ఉంటుంది అందరికంటే చురుగ్గా ఉన్నందుకే అతను ప్రముఖ స్థానం వహించాడు అనుకుంటాం ఎక్కువగా అందరి పక్షంగా మహాడేవాడు ముందు ముందే మహాడేసేవాడు అనిపించుకునేవాడు తర్వాత శప్పించబడ్డాడు కూడా ఎలాగంటే మరి శ్రమపడతాను నేను పెడతాను అంటే ఆ ప్రభువు నీకు దురభగంగా గద్దిస్తాడు క్రీస్తునే గద్దిస్తాడు అప్పుడు తనలో సై సైతం ప్రవేశించిందని దాని సతనే వెనుకకి పో అన్నాడు నువ్వు నాకు వెనక్కి తిరిగి నువ్వు నాకు అభ్యంతర కారణంగా ఉన్నావు అన్నాడు ఆ ముందు రోజునేమో మనిషి కుమారు ఎవరిని చెప్పుకుంటారంటే మీరైతే ఎవరిని చెప్పుకుంటున్నారండి మనతో కూడా అదే ప్రశ్న ప్రభు అడుగుతున్నారండి ప్రభు మన గురించి మన అభిప్రాయం ఏంటి అంటే మనం ఏం చెప్పగలం నీ అనుభవం క్రీస్తులో ఏంటి మన అనుభవాలు క్రిస్తుతో సన్నిహితంగా ఉండాలండి ఆయన ఎటువంటి వాడో మనం చెప్పగలగాలి అనుభవంతో మీరు అని అందరిని అడిగాడు అందరిని మీరని అడిగితే పేదరు గప్పుకున వెంటనే మరి నువ్వు సజీవుడైన మాటలు కలవాడు కానీ మరి నువ్వు ధన్యుడు అని చెప్పి వెరీ గుడ్ అన్నాడు ఆ తర్వాత ఏమో వెరీ బ్యాడ్ అన్నాడు అక్కడ వెనక్కి వెళ్ళని పేదరు క్రీస్తుకి మధ్య సంభాషణలు చాలా ఎక్కువగా ఉంటాయి పర్లోకపు తండ్రి సజీవుడు అని బయలుపెట్టావు కదా అప్పుడు నువ్వు నా అన్నాడు అప్పుడు పర్లోకపు తాళం చూపిస్తా అన్నాడు ఎంతో చక్కటి బాబులో ఉన్న సామ్రాజ్యం టైంలో విగ్రహం ఉన్నప్పుడు ఆ చివర రోమా సామ్రాజ్యం అనుకున్నాం కదా ఆ చివర ఒక ఒక రాయి వచ్చి తుత్తులు కాదంతా పడగొట్టు పడుతుంది ఆ రాయి క్రీస్తే ఒకటి ఒకరింతి మూడులో ఆ రాయి క్రీస్తే అని ఆ రాయి క్రీస్తే అన్నప్పుడు పేతురు కూడా రాయి అన్నాడు మరి చూసారా అంటే ఇక్కడ సందర్భం ఏంటంటే పేతురు రాయి అంటే తన భవిష్యత్తులో ఎంతో బలంగా వాడబడతాడని కేఫ అన్నాడు అన్నాడంటే భవిష్యత్తు అనబడుదువు అక్కడ అర్థం గుర్తు పెట్టుకుందాం మరి బలమైన వాడు దృఢమైన వాడుగా తెగువతో ఉంటాడని చాలా మందిని ఆత్మీయంగా రక్షించబడతా రక్షిస్తాడని ప్రభు తెలుసు అందుకనే ఆ మాట అనగలిగాడు ఎంతో సందర్భంలో కాళ్ళు కడగబోతున్నప్పుడు కూడా వద్దు ప్రభు అంటే నువ్వు నాకు పాలు లేదు నాతో పాటు అనగాదమ్మ నాకు మొత్తం కడుగు అని చెప్తే అంత అక్కర్లేదు కాళ్ళు మాత్రం అని చెప్తాడు అదే మరి ఎరుగుంది మూడు సార్లు మరి చెప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి క్రీస్తు చూడగానే సిగ్గుపడి తన మాటకి ఏ చాలా దుఃఖపడి సంతాపడి ఏడ్చాడు రెండో సందర్భంలో రెండు చోట్లే ప్రభు దుఃఖపరిచాడండి మిగిలిన టైంలో ఎక్కడ పేతురు తను దేవుణ్ణి కనపరుస్తూనే వచ్చాడు అంతదేకాయలో పౌల దగ్గరికి వర్ణ బావ ఉన్నప్పుడు అక్కడికి పేతురు వచ్చాడు పౌలు పేతురు కలవలేదా అనుకోవడానికి లేదు అక్కడ కలిశారు అక్కడ భోంచేస్తున్నప్పుడు యూదులు కూడా వచ్చారు అక్కడ అన్యులతో పాటు భోంచేస్తున్నారు అని వీళ్ళందరూ ఏమనుకుంటారని గబుక్కుని పేతులు లేచిపోతే చాలా పౌలు గర్దిస్తాడు ఏంటి నీవింత తల నీకుంది అక్కడ మరి శతాదిపతి దగ్గర నువ్వు ఎంతో చక్కడ సేవ చేసుకున్నావు అన్యుల దగ్గరికి సేవ చేస్తావు ఇక్కడెందుకు తట్టు పడుతున్నావు అని గర్దించకనే నోరెత్తల సిగ్గుపడ్డాడు పేతురు లేక పావులు లేడు పౌలకు బాధ కలిగింది ఆ బలహీనత కానీ అప్పుడు పేతుల్లో తగ్గింపు ఉంది క్రీస్తుని ఒప్పుకోలేకపోయాడు అక్కడ ఒకసారి ఇప్పుడేమో పౌలు ముందు నిర అపరాధిగా ఉన్నాడు ఇంకా మిగిలిన విషయాలు ఎక్కడా లోపం లేదు మరి భార్యతో పాటుగా అంత సేవకు కూడా తీసుకెళ్ళాడు ఎంటబెట్టుకు అని కూడా పౌలు ప్రశంసిస్తాడు తొమ్మిదో ఒకటి తొమ్మిదిలో సార్లు క్షమించాలి అని కూడా పేత్రే అడిగాడు డెబ్బై ఏడు సార్లు అన్నారు ప్రతిసారి ఎక్కువగా మాట్లాడిన శిష్యుల్లో ప్రతి ఒక్కడే గమనిస్తాం మరి పది మార్కు ఇరవై ఎనిమిదిలో మరి సమస్తం వదిలిపెట్టి వెంబడిస్తున్నావు అని కూడా అదే ప్రశ్న చెప్పాడు తర్వాత అంజు రూపు చెట్టిపోతే ఇదిగో చూడు చూడు ప్రభు అక్కడ ఎండిపోయింది కదా అని చూపిస్తాడు మరి మరి పస్క తయారు చేయడంలో యోహాను పేతురు కూడా సిద్ధపరిచారు పేతురు యోహాన్ ఫస్ట్ తర్వాత ఇరవై రెండు లోకాలు మరియు మరి తిరిగి లేచాక పరిగెత్తి పరిగెత్తి మరి వేసుని చుట్టానికి తో పాటు ఇద్దరు పరిగెత్తారండి మరి కార్యాలలో పేతురు మరి మూడు వేల మంది రక్షించిన తర్వాత ఎన్నో స్వస్థతలు ఆత్మశక్తితో చేయడం మనం చూస్తాం అప్పుడు నాలుగో అధ్యాయంలో ఆ పుస్తకార్యం వీళ్ళ పామురలు సదురాణాలు ఇంత పాండించే ఎక్కడిది రబ్బీలు కాదు అని చాలా ఆశ్చర్యపడతారు ప్రకటనలో చాలా గొప్పగా యోహాను ప్ర ప్రకటన ఎంత గొప్పగా రాశాడు ఎంత పామరుడు చెప్పలు పట్టేవాడు ఎంత ఎవరు పిహెచ్డి చదువునాలు కూడా అది అర్థం చేసుకోలేరు అది కూడా సత్యాలు వారి పేతృ పత్రికలు ఎంత అమ్మోఘమైనవి మరి నాముల ప్ర ప్రకటించవద్దని వీళ్ళని గర్దిస్తే చంపుతా ఉన్నారు అప్పుడు వాళ్ళు ఎంత చక్కటి మాట అంటారు పేతృ వ్యూహాను దేవుని మాట వినట కంటే మీ మాట వినట న్యాయమా సువార్త ప్రకటించట బాణం అన్నారు నిజంగా అటువంటి ఛాలెంజ్ మనకు ఉండాలండి తర్వాత పక్షవాయితీ చేసిన వారు మార్కు ఇక్కడ ఈ ప్రాంతంకే చేశాడని చెప్పుకున్నాం కదా అక్కడ పేదరి ఇంటి మీద నిర్వహించబడిన దేవాలయం గట ఎనిమిది ముఖద్వారాలు చూసాం కానీ ఇప్పుడు చెప్తుంటే నాకు గుర్తొచ్చింది కొన్ని ప్రాంతాలు మెట్లు పాడు కాకుండా అదే సందర్శన చోటకి వీలుగా పాతి ఉంచారండి ఒకటే శతాబ్దంలో యూ యూదరాజు మరి ఆ ఇంట్లో మరి దా దాచిన రెండు గేలాలు గేలము చేపలు పట్టే గేలాలు గొడ్డలి రాళ్ళు కొట్టేది కనుక్కున్నారట పేతురు ఇంటిపై దేవాలయం ఆయన ప్రాముఖ్యత ప్రాముఖ్యతేస్తుంది గతంలో వీరంతా జాలరులు చేపలు పట్టేవారు క్రీస్తే వీరి దగ్గరికి వచ్చాడు ఆంధ్రేని మొదటగా ఆంధ్రయే పేతుర్ని పేతుర్ని దేవుని దగ్గర తీసుకొచ్చి మసియాన్ని వెంబడించమన్నారు అయితే పేతురు ప్రసంగాల్లో చాలా నా వెంబడి రెండు అనగానే మార్కు నాలుగు పంతొమ్మిదిలో పిల్ల గారు వెంటది అన్నీ వదిలిపెట్టి అప్పుడు దేవుని దగ్గరికి వస్తారు అయితే అపుస్టులు మరి మాటలు ఈతన మనస్తత్వం చూస్తే చాలా త్వరపడేవాడిగా ఉంటాడు తొందరపాటు ఎక్కువ మరి గబగబా మాట్లాడేస్తాడు త్వరపడే తత్వం ఉన్నవాడు నీళ్ళలో గబుక్కు దూకేశాడు పునర్ధార సమయంలో కూడా మరి వాడ నుండి దూకి పరిగెత్తి చుట్టా చుట్టాకెళ్ళిపోయాడు సంచల మనస్కుడు కూడా క్రీస్తు సంబంధ గొప్ప బలహీనతగా ఉన్నప్పటికీ క్రీస్తుతో సన్నిహితంగా అయిన తర్వాత ఆయన రూపాంతర అనుభవంలో పూర్తిగా మారిపోయి సాఫ్ట్గా మారిపోయి మంచి విశ్వాసగా అద్భుతాలు చేసే భక్తుడిగా మారిపోయాడు తర్వాత మరి ఎంతో మలసి మలసి సున్నితమైన మనసు కలవాడు ఐతర్యం కలవాడు ప్రపని నన్ను విడిచిపెట్టను కూడా ఒకసారి వినయంతో అడిగాడు ఆ కార్యాలు కూడా ఈ అనుభవాన్ని మనం త్వరగా గుర్తిస్తాం అరిశ్లేము దేవాలయంలో కూడా గొప్ప స్థానం పొంది మంచి పరిచయం చేశాడు మంచి పునాది గణిజంలో మధ్య గణనీయ సేవలు చేశాడు నిజంగా నీతి వాళ్ళు చేసిన కార్యాలు బయోగ్రఫీస్ నేర్చుకోవడం చాలా అద్భుతం అండి వాళ్ళని తలంచుకోవడమే మనకు ఆశీర్వాదకరం వారిలో ఏదో ఒక అద్భుతమైన మాట లేక వాళ్ళ క్రియలు మనకు తప్పకుండా దేవుడు మనకు పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాన్ని తాగుతాడు మన జీవితాలని సఫలం చేస్తాడు మన జీవితంలో క్రిస్టియన్స్ క్రిస్టియన్స్గా మారటానికి వారి యొక్క జీవిత గమనం మనకు చాలా పనిచేస్తుంది పన్నెండు మందిలో అది ఒకరిగా ఎన్నిక సమయంలో ఒక విధాయిస్కు వెళ్ళిపోయాక అక్కడ ఎవరిని పెట్టాలి అన్నప్పుడు తనే లీడర్షిప్ తీసుకొని వాళ్ళని మారుస్తాడు అక్కడ మతియాస్ని ఆ తర్వాత క్రీస్తులోకి నడిపించిన తర్వాత మరి క్రీస్తు మేడగదిలో ఆత్మాభిషేకం పొందే శక్తితో మరి దేవాలయం దగ్గర కొండి బంగారం దగ్గర లేవు ఏసు నామంలో అని చెప్పి అతన్ని రక్షించటం కూడా చూస్తాం అతను నీడ అన్న వస్త్రపు చంగు పట్టుకున్న వాళ్ళు రక్షించబడ్డారు నీడ పడిన వాళ్ళు కూడా రక్షించబడ్డారు అని చెప్పారు శిష్యుల్లో అన్నయ సఫేరాల దగ్గర అబద్ధం ఆడినప్పుడు ఎంత ధైర్యంగా వాళ్ళు అప్పుడు అందరి ఆస్తి కూడా అపుస్తులు పంచుకునే టైంలో వారు అబద్ధం ఆడారని చెప్పగానే వాళ్ళు అప్పుడు కప్పుడు మరణించినప్పుడు వాళ్ళల్లో భయం కలిగింది వాళ్ళు అంత క్రమం అయిపోయారు ప్రభుని ఎదిరించకూడదు నిజాయితీగా బతకాలని వాళ్ళు నేర్చుకున్నారు వీళ్ళ యొక్క క్రమం అలా నేర్పింది వాళ్ళకి మరి పేతురు చాలా సేవ చేశాడు యుద్ద జార్జియా ప్రాంతంలో కూడా చాలా సేవ చేశాడు కదలి ఇంట కూడా దర్శనం పొంది అక్కడ హిందువుల మధ్య అన్యుల మధ్య మంచి సేవ చేసి వారు కూడుకున్న వాళ్ళందరూ ఆత్మీయంగా ఉజ్జీవింపబడి ఆత్మీయ శక్తిని పొందుకున్నారు పరిశుద్ధాత్మ తాకృతి పొందారు పేతురు అన్నిజలను చేయాలంటే సేవ చేయాలంటే చాలా ఆసక్తిగా ఉండేది ఆ రోజుల్లో పౌలు కూడా కొన్ని అభిప్రాయాలు భేదాలు ఉన్నప్పటికీ రక్షణ నిమిత్తం మళ్ళీ కలిసి పనిచేశారు వాళ్ళ ఐక్యతో సేవ చేశారు అంత్యోకాయలో వాళ్ళు సేవ చేశారు ఇగ్నేషియస్ అనే ఆ తర్వాత భక్తుల వివరాల్లో తెలియబడింది ఇదంతా ఆ పోలికార్పునే భక్తులు కూడా అపోస్ట్ లో కావలసిన విశ్వాసి స్పూర్ణ దేవాలయంలో అభిషేకం పొందాడు ఆ దేవాలయంలో నేను పాలికార్పు చంపబడినప్పుడు అక్కడ కాల్చబడినప్పుడు ఆ దేవాలయం మాత్రం కాలిపోలేదండి అది దాన్ని నేను ఫోటో కూడా తీసుకునే బుక్లో పెట్టాను చాలా గొప్ప విశ్వాసి పా మరి బిషప్గా అక్కడ పేతురు నియమించబడ్డాడు తర్వాత ఆయన తర్వాత ఇగ్నేషియస్ అను వారసునిగా విషప్ చేశారు ఒకటో పేతురులో పొంత పొంతు మరి గళ్ళియా అట్లా కూడా పరిచయం చేశారు మెసప్టోనియా వ్యాపార కేంద్రంగా ఉంటే తప్పు పని అక్కడ నివసిస్తే చాలా ధనికులు వాళ్ళు హిందూ దేశ పరిసర ప్రాంతాల్లో సింహళము మలేషియా చైనా ఇతర ప్రాంతాలు వర్తక వాణిజ్యాలు కూడా బాగా జరిగాయి ఆ ప్రాంతాలు కూడా సేవ చేశారంటారు డెబ్బై మంది అపోస్తులను ప్రభువు ఏర్పరచుకున్నప్పుడు వాళ్ళు కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళి సేవ చేశారు ఒకటి పది ఐదు పదమూడులో కూడా ఉంది ఏడి ముప్పై ఏడు నలభైలో అంత్యోకేలా దేవాలయంలో మొదటి బిషప్గా పేతురు ఉన్నారని చెప్పారు తర్వాత ఆ యోడియాస్కో ఆపను అప్పగించాడు తిర్థిశాకం నలభై నాలుగులో రోమా దగ్గర మాత్రం పరిచయం చేయలేదు రోమా పత్రిక తర్వాత పేతురు రోమాకి వెళ్ళాడు బాబులో నుండి వెలువడింది అది ఒకటో ఎఫ్ఎస్సి పేతురు ప్రస్తావన ఉంది భార్యతో కలిసి పరిచయం చేశాడని అక్కడ ఒకటొకరి తొమ్మిది ఐదులో లో భార్యతో పాటు వెళ్ళాడు అని మధ్య ఎరుస్లేం నుండి వచ్చిన వారిలో ఉన్నాడు గలతి రెండు తొమ్మిదిలో ఆ వివరం ఉంది యూదుల మధ్య అన్నిజులకు కూడా బోధించాడు రెండు సార్లు పేతురు జలు శిక్ష అనుభవించాడు పేతురు కోసం సంఘం అత్యాసక్తితో ప్రార్థించడం మాకు తెలుసు ఎరుస్లో ఉన్నాడు యూదులందరి మధ్య పౌలు పేతురు పరిచయ చేశాడు ఈ ఇద్దరు కూడా ఇద్దరు ఇరుపక్షాల వారికి కూడా సేవ చేయడం జరిగింది మరి బ్రిటన్ గాలు ప్రాంతంలో పేతులు సేవ చేశాడు లోకమంతా పరిచయం చేయాలని ఆశపడేవాడు రోమాలో నీరో సర్కస్ అనే ప్రాంతంలో క్రైస్తవులు బహుగా హింసించి బంధించేవారు పేతు అరెస్ట్ చేయబడక ముందుగా బ్రిటన్ యాత్ర ముగించుకున్నాడు బ్రిటన్ లో సేవ ఒకటో పేతురు ఒకటి పద్నాలుగు వరకు దేవాలయం కట్టారు దాన్ని లింబార్టన్ అని అంటారు రోమాలో హింసల పాలే పేతురు మరణిస్తాడైతే అక్కడ మరణించే అనుభవంలో ముందుగా ఎంతో శ్రమపడిన అనుభవం కూడా చెప్పారు నూట డెబ్బై శకంలో జంట సమాధులు పేతురు పౌలు కూడా అక్కడ కనుక్కున్నారు నీరో చక్రవర్తి పేతురును తను కోరుకున్న రూ తల్ల క్రిందులుగా ఉంచి సిలవలో ద్వారా చంపాడు అసలు చులువు చంపకముందు తొమ్మిది నెలలట ఒక దుర్గంధ పూరితమైన జైల్లో ఒక గుహలాటి దాంట్లో ఒకే ఒక ద్వారం ఉండి చీకటి బలంలో చనిపోయిన వాళ్ళు కూడా ఒక అడుగు ప్రాంతంలో పడేస్తే పై ప్రాంతంలో జైల్లో పెట్టి ఒక చెక్కకు కట్టేసి తొమ్మిది నెలలు జైలుగా ఖైదీగా ఉంచారటండి తర్వాత బయటికి తెచ్చి అప్పుడు నేను కోరుకున్నట్టుగా నా ప్రభు ఎంతో గొప్ప క్రీస్తు ఆయనలా కాదు నాకు తలకృందు ఏమని చెప్పాక తొమ్మిది నెలలు ఎలా బతికాడో మరి ఆ బధించారటండి నరక యాత్ర అనుభవించాడు మూడు వేల సంస్కృతం అటువంటి శిక్ష అనుభవించేవారట ఆ తర్వాత పౌలు పేతురికే ఆ శిక్ష ఇచ్చారు పేతు తర్వాత అనేక క్రైస్తవులకు అటువంటి శిక్ష అనుభవించారు అంటే భయంకరమైన శిక్ష అత జుమోనియస్ అనే అని అన్నారట ఆ శిక్షను లోపలికి ప్రవేశం ఒకే మార్గం వెలుగురాదు రాదు ఉంటాయి అది దాని పేతులు అక్కడ కరగ కొట్టి బంధించి తొమ్మిది నెలలు శిక్ష అనుభవించారట తర్వాత సెలవు వేశారు ఆ తర్వాత ఆ చెరసాల టూనియర్స్ అని అంటారట చెరసాల అటు తర్వాత శత్రు చాలా చరిత్ర ఉందండి శత్రువులు చాలా కిరాతకంగా క్రూరంగా హింసించారట తొమ్మిది నెలలు అతి అంతకాలం ఎలా బ్రతికాయో బాధ అనిపించింది మరి రాత్రిలో తొలిచిన గుహ వంటిది మరి నలభై ఏడు మంది ఆ ప్రాంతంలో క్రీస్తుని ఆ ప్రాంతంలో ఈ ఈయన ఉనికి ద్వారా నమ్మారట ఆ రోమన్లు మరి అరవై ఏడు తలక్రిందులుగా సులువనే క్రీస్తు శకము అప్పుడు క్రీస్తు మరి ఆ రకంగా పవిత్రుడు అనేటువంటి పేతురు అంత జరిగింది అయితే దాని తర్వాత అపోసల కార్యంలో గారడీ వాడు సీమోను నన్ను నాకు మీ శక్తి పండి అడిగినప్పుడు ఒప్పుకోలేదు కదా అతడట మరి రోమా వచ్చి నీరవ్ చక్రవర్తి శిక్షించేటువంటి హింసించే వాళ్ళతో కలిసి ఈ వీళ్ళని చాలా హింస పెట్టారట క్రిస్టియన్స్ని అప్పుడు అయిపోయాడట అప్పుడు సీమోన్ తోడు కూడా పోటీ పడి ఇదిగో నేను గోపురం నుంచి దిగుతాను చూడు దేవుడు రక్షిస్తాడని చెప్పి అంటే తీరా ఎక్కినప్పుడు ఇక్కడ మోకరించి సీమో పేతురు చచ్చిపోవాలి అప్పటికి ప్రార్థన చేసినప్పుడట వీడు చచ్చిపోతాడు కింద మీరు పట్టుకోండి అని చెప్పాడట పేతురు చెప్తే కూడా ఎవరు పట్టుకోలేదట ఆ కింద పడి ముక్కలు అయిపోయి ఆ గాడి వాడు చనిపోయాడని చరిత్రలో చూపించారండి ఇంకో మాయజాలకుడు కూడా మత భ్రష్టుడు అంటారట హరినతో ఉండేవాడట దుర్మార్గంగా పుట్టిన హెరీన వాడు మా పుట్టిన స్త్రీ అట అయితే అటువంటి భయంకరమైనటువంటి మనుషుల మధ్య తను శిక్షల మధ్య పేతుడిని శిక్షించారు తర్వాత పేతురికి ఒకే ఒక కూతురు అండి కూతురు సేవ కూడా చేసిందట తన గురించి పెద్ద చరిత్ర ఉంది అమ్మ పేరు పెట్రోనిలా అయితే ఆమె తండ్రికి తోడుగా ఉండేదట అది కొంచెం బలహీనత ఉంటే ఆరోగ్యంగా ఉంటే నీవెంత అంతమందికి నువ్వు సేవ చేస్తున్నావు నీవెందుకు నీ కూతురికి నీవెందుకు నువ్వు బతికించుకోలేవు అని చెప్పినప్పుడు ఆ కూతురు కోసం ప్రార్థన చేస్తే ఆ కూతురు బ్రతికిందటండి ఆ తర్వాత తను తన జీవితంలో అమ్మాయిని చేసుకుంటా అని అక్కడ అక్కడ ఉండే రాజు ఒకడు వచ్చి చేసుకుంటానంటే ఈ అమ్మాయి ఇష్టపడలేదు మూడు రోజులు టైం అందట ఆ టైం ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత మరి ఎంత అద్భుతంగా మూడు రోజులకి ఎంతో హంగామాగా రాజు చేసుకుందామని ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేటప్పటికి చనిపోయిందట అది నిజంగానే వాడి చేతిలో పడకుండా ప్రభు తను తీసుకున్నాడు ఆ రకంగా తన చరిత్ర చరిత్ర ముగిసింది తర్వాత ఇది పేదరు చనిపోయిన తర్వాత నలభై సంవత్సరాల తర్వాత జరిగిందటండి ఏది ఏదేట్లో ఉన్నప్పటికీ పేతురు జీవితం చాలా చాలా క్రీస్తుతో క్రీస్తు జీవితంతో పాటుగా దాని తర్వాత ఆయనతో అతి సన్నిహితుడైనటువంటి పేతురు తన అనుభవాలు ఇవన్నీ కూడా తల కలబోసి మనం ఈ దినాన్ని ఎంతో అద్భుతంగా నేర్చుకున్నాం మనం క్రీస్తు శిష్యులుగా ఉండాలి మనం ఏసుక్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగేదము మనమందరమును ఆయన సేవలో ఏకమై సదా చేసేదాము మన యేసు ప్రభువు శీఘ్రముగా వచ్చును అతి వేగముగా సేవ చేతము అది అంత చక్కటి మాట అండి అదే అనుభవంతో మనం ముందుకు సాగిపోదాం ప్రభు కృప మనందరితో ఉండుగాక ఆమెను